ఇట్లా అంటారు లోపల ఉండేది. Hello viewers, welcome back to my channel. I'm Veda Vaidyam. ఈరోజు అయితే నేను మీకు సింపుల్ అండ్ ఫాస్ట్గా వాటర్ లిల్లీస్ పాండ్ అయితే పర్మనెంట్గా కాకుండా టెంపరవరీగా, అంటే మనకు అనుకున్నప్పుడు పాండ్ని చేయొచ్చు, లేదన్నా కూడా మరి ఎలా ఉంటే అలాగా మట్టిని వేసేసి మొక్కలు కూడా నాటుకోవచ్చు అనమాట. సో అలాంటి టెంపరవరీ వాటర్ లిల్లీస్ పాండ్ అయితే ఎలా చేస్తూ ఉన్నాం అనేది అయితే చూపిస్తాను. సో మాకైతే ఇది డ్రీమ్ ప్రాజెక్ట్ అని చెప్పొచ్చు. అంటే ఎన్నో రోజుల నుంచి ఇక్కడ పర్మనెంట్ గానే చేపియాలనుకున్నాము. బట్ ఇంకొకటి ఏంటంటే అప్పుడప్పుడు ఏవైనా మొక్కలు కూడా ఇలా పెట్టడానికి యూస్ఫుల్ గా ఉంటుంది కదా, ఎందుకు ఒకేసారి పర్మనెంట్ చేసేస్తే అక్కడ మీరు ఎక్కువగా ఒక్కసారి పర్మనెంట్ చేసిన తర్వాత వాటర్ లిల్లీస్ ఇంకా కలువ పువ్వులు ఇలా వాటర్ ప్లాంట్స్నే కేవలం పెంచాల్సి వస్తుంది. అదే మనము ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా టార్పల్ లాంటిది వేసి చేసుకున్నట్లయితే ఇన్స్టెంట్గా మీరు వద్దన్నప్పుడు తీసేయొచ్చు. ప్లేస్ ఎక్కువగా ఉన్న వారికి సిమెంట్ ఖర్చు ఇవన్నీ చేసి వాటర్ లిల్లీ పాండ్ని పెంచి చూడాలి అనే అవసరం ఉండదన్నమాట. ఈ విధంగా చేసేసుకుంటే మీరు వాటర్ లిల్లీస్ చాలా ఈజీగా పెంచేయొచ్చు. సో నేను మా చెల్లిలు అలాగే మా అమ్మ అయితే మట్టిని ఎత్తివ్వటంలో హెల్ప్ అయితే చేస్తూ ఉన్నారు. సో నేను మా చెల్లి అయితే ఇక్కడ మట్టిని తీసి అక్కడక్కడ మూడు గుంతలు అయితే చేస్తూ ఉన్నాము. చూసారు కదా, అక్కడ ఆల్రెడీ సిమెంట్ తో రింగ్స్ అలాగే ఫస్ట్ చేపించారనమాట. అక్కడ ఆ రింగ్స్ లో ఉన్నవి కూడా మనం సిమెంట్ తో చేసామనుకోండి, సో అవన్నీ కూడా ఇంకా షేప్ బాగా రావాలని చెప్పేసి స్క్వేర్ గా అవన్నీ పగలగొట్టేస్తారు. దానికంటే బెటర్ ఏంటంటే మనం ఇలా అవి మంచిగా సపరేట్ గా ఉన్నాయి కాబట్టి అవి అలాగే ఉంటాయి, ఏమీ ప్రాబ్లం ఉండదు. ఇంకా మనం ఎక్కడ ఏం కావాలో అవి ఎలా అయితే రింగ్ ఉన్నాయో అలాంటి షేప్ లోనే గుంతలు తవ్వామన్నమాట. సో చూసారు కదా, ఒకటి పెద్దగా, మిడిల్లో మీడియంగా, ఇంకొకటి అలా. సో హెవీగా కాకుండా మీడియంగా మీరు ఒక్కొక్క చిన్న బకెట్ ఎంత అయితే స్పేస్ పడుతుందో సేమ్ ఒక చిన్న బకెట్ అంతా మాత్రమే గుంతలాగా తవ్వాము మూడు, అంటే పాట్ ఇన్ పాట్ మెథడ్ లాంటిది. సో మనం డైరెక్ట్ గా నేల ఉంది కదా, ఇంకా ఒక్క పొడవుగా గుంతలాగా తవ్వేసి అక్కడ డైరెక్ట్ వేసేయొచ్చు. బట్ ఎందుకు ఇలా చేసామంటే అక్కడ మాత్రమే రెండు రెండు మొక్కలు పెడితే కేవలం అక్కడే రెండు రకాల పువ్వులు వస్తాయి. ఒక్కొక్క ప్లేస్ లో ఒక్కొక్కటి అక్కడే పెరుగుతాయి అన్నమాట, హెవీగా పాకకుండా. సో అందుకనే ఈ విధంగా చేసాము. అదైన తర్వాత ఇలా తవ్విన తర్వాత ప్లాస్టిక్వి ఏవైనా సంచులు ఉంటాయి కదా, రైస్ బ్యాగ్స్ ఇలాంటివి, వాటిల్ని కట్ చేసి రెండు రెండు అన్నిటికీ వేసిన తర్వాత ఇక్కడైతే కొత్తదైతే తెచ్చాము, మా ఇంట్లో ఉండలేదనమాట. మీ ఇంట్లో ఆల్రెడీ ఓల్డ్ ఉంటే రెండు లేయర్స్గా మడిచి వేసేయండి. ఎక్కడ హోల్స్ లేకుండా ఉన్నట్లయితే మీకు నీళ్ళు అనేవి లీకేజ్ అవ్వవు. సో ఇలా కొత్తది తెచ్చాము కాబట్టి పొడుగ్గా కరెక్ట్గా ఉండే విధంగా పరిచాము. అదైన తర్వాత మీకు ఒక చిన్న మీడియం సైజ్ అంతా వర్మీ కాంపోస్ట్ అన్నిటికీ వేసాము చూడండి. లేదంటే మీరు ప్యాడర్ వేయొచ్చు. అలా వేసిన తర్వాత ఎర్రమట్టి వేసి కొంచెం నీళ్లు వేసి బురదలాగా చేసాము మూడు గుంతల్లో. ఇంకా అక్కడక్కడ ఉన్నవి డైరెక్ట్గా నేను వాటర్ లిల్లీస్ని తీసి ఒక గుంతలో రెండు మొక్కలు ఈ విధంగా రెండిట్లో నాటాను చూడండి. హెవీగా చాలా ఈ కష్టమేమీ లేదు, మీరు ఎలా నాటుకోవాలో ఎలా పెరుగుతాయో అనేది ఏమీ లేదు. సో నేను ఇక్కడ చూపించాను కదా, కొంచెం బురదగా ఎక్కువగా అయిపోతుంది కాబట్టి సో నేను జస్ట్ మొక్కనొకటే చూపించాను. ఇలాగే మీరు నాటేసుకోండి, మట్టిని అలా కవర్ చేస్తే చాలు. సో ఈ విధంగా అంతా అయిన తర్వాత నీళ్ళు అనేవి ఫిల్ చేస్తూ ఉన్నాను చూడండి. ఎంతవరకు చేసామో అంతవరకు నీళ్ళు అయితే బాగా హెవీగా నీళ్లు ఉంటాయి, మంచిగా ఆకులు అనేవి కూడా ఫ్లోటింగ్ అవుతాయి. ఇంకా సైడ్లో ఆ నీళ్లు లీకేజ్ అవ్వకుండా అక్కడ భారంగా ఉండటానికి ఆ టార్పల్ ఉంది కదా, ఆ చివర్లో ఇటుక పిల్లలంతా పెట్టేసి ఇంకా మీకు ఇసుకలో అలాంటి వాటిల్లో ఇల్లు కట్టించేటప్పుడు మీకు రాళ్ళు అయితే దొరికే ఉంటాయి. సో అలాంటివి పెట్టేయండి. ఒక డెకరేషన్ లాగా మీరు ఏదైనా కానీ అక్కడ బొమ్మలు ఇలాంటివి పెట్టొచ్చు. సో ఇక్కడ ఈ white colour black colour stones అయితే నేను ఆన్లైన్లో తెప్పించాను. సో బాగా అనిపించాయని అందుకనే వాటితో ఇప్పుడు ఆ వాటర్ పాండ్కి అన్ని కవర్ చేసి అక్కడక్కడ మీకు మొక్కలుంటే మొక్కలు కూడా పెట్టొచ్చు. సో ఈ విధంగా అయితే నేను కార్నర్లో ఒక బిట్లో అయితే ఈ విధంగా చేశాము. ఫైనల్గా మంచిగా కష్టం పడిన తర్వాత అయితే ఈ విధంగా బ్యూటిఫుల్గా క్రియేట్ అయితే అయ్యింది. సో మీరు ఇప్పుడు అప్డేట్స్ అయితే మీరే చూస్తూ ఉంటారు కలువ పువ్వులు ఎంత బాగా ఈ పాండ్లో అయితే వస్తూ ఉన్నాయో అనేది. సో ఏ దానికైనా కొంచెం కష్టం అయితే పడాల్సిందే. మీకు ప్లేస్ లేదంటే మీరు ఈజీగా టబ్స్లోనే హండ్రెడ్ రూపీస్ టబ్స్లో పెంచొచ్చు. ప్లేస్ ఉంటే మాత్రం మనం చూడాలి బాగా హెవీగా పువ్వులు అనే విధంగా ఉంటే మీరు ఈ విధంగా రౌండ్ షేప్ కానీ స్క్వేర్ షేప్ కానీ చేసుకోవచ్చు. చూసారు కదా ఏ విధంగా ఉన్నాయో అనేది. సో ఇక్కడ ఇప్పుడు జస్ట్ ఇలా పెరిగిన తర్వాత నెక్స్ట్ మీకు చూపిస్తాను. ఈ విధంగా అయితే ఫైనల్ లుక్ ఈ విధంగా ఉంది చూడండి. మీకు ఏ కావాలో అవన్నీ కూడా ఇక్కడ డెకరేటివ్ ఐటమ్స్ అయితే పెట్టొచ్చు.
సో ఈ పని అయితే మాకు మార్నింగ్ లెవెన్కి స్టార్ట్ చేస్తే ఆ గుంతలన్నీ తవ్వటం, మట్టి ఇంకా ఎత్తివేయటం అయితే చూసారు కదా. చూడటానికైతే సింపుల్గా చిన్న చిన్న గుంతలు అనిపిస్తూ ఉన్నాయి, బట్ అవి బాగా లోతుగానే ఉన్నాయి. సో మనకు మీడియం సైజ్ పాట్ అంతా మనం గుంతలు తవ్వితే చాలు. ఇంకా ఇలా తవ్వటానికైతే మార్నింగ్ లెవెన్కి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ సిక్స్ లోపల అయితే ముగిచ్చేసాము. అంటే ఈ మొక్కలు నాటి ఎలా సెట్ అయ్యాయో నీళ్ళంతా ఇలా ఒక లేయర్గా నిలబడిన తర్వాత వాటర్ ప్లాంట్స్ అయితే వేసాము. అక్కడక్కడ డక్వీడ్, ఇంకా అజోలా, ఇంకా కొన్ని వాటర్ క్యాబేజ్ ఇలాంటివి. సో ఇవి కూడా మీకు జస్ట్ ఇలా కనిపిస్తున్నాయి, తొందరగానే ఇవి ఫాస్ట్గా పెరిగేస్తాయి. ఇంకా ఇలా నాటాం కదా, తొందరగా పువ్వులు ఆకులు ఎలా వస్తాయో అనిపించవచ్చు. సో మీకు వన్ మంత్లోనే రిజల్ట్స్ అనేది కనిపిస్తోంది. సో మీకు టబ్లో పెరిగిన వాటికంటే కూడా ఇంకా బలంగా ఆకులు కూడా మీరు టబ్లో చిన్న చిన్నగా చూస్తారు కదా, హెవీగా ఇలా నీళ్లు ఇచ్చినట్లయితే ఆకులు కూడా చాలా పెద్ద సైజులో వస్తాయి, ఇంకా మొగ్గులు కూడా చాలా వస్తుంది. ప్లేస్ ఉంటే గనుక మీరు ఒక సండే అలా టైం తీసుకుని గార్డెన్లో ఈ విధంగా క్రియేట్ చేసి చూడండి, ఒక బ్యూటిఫుల్ లొకేషన్ అయితే క్రియేట్ అవుతుంది. చూసారు కదా, ఫైనల్గా అయితే మా డ్రీమ్ ప్రాజెక్ట్ అయితే కలువ పూల పాండ్ ఎలా టెంపరవరీగా చేసామో అనేది. సో మీరు కూడా ఇంకా ఇంతకంటే క్రియేటివ్గా చేయొచ్చు, ఫౌంటైన్ లాగా క్రియేట్ కూడా చేయొచ్చు. సో I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటూ ఉన్నాను. నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో గఫీ ఫిషెస్ని ఎలాంటి రకాలు తెచ్చేయాలి, సో ఎలా పెరుగుతాయి, ఎలాంటి ఫిషెస్ని తెస్తే మంచిగా ఎక్కువగా బ్రీడింగ్ అవుతాయి అనేది నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను. I hope ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. And don't forget to subscribe my channel. Thank you for watching. Happy gardening.